ఆ రాజుగారికి శివయ్య అంటే చాలా ఇష్టం. ఆయన కోసం ఎన్నో గుళ్ళు కూడా కట్టారు. వీలున్నప్పుడల్లా తన రాజ్యంలో ఉన్న శివాలయాలని దర్శించేవాడు. అలా ఒకసారి తన రాణితో కలిసి ఒక ఆలయానికి వెళ్ళారు. రాజుగారు పూజ చేస్తూ ఉంటే రాణిగారు అక్కడ పూలు కడుతున్న వాళ్ళ దగ్గరకు వచ్చారు. విడిగా పడున్న ఒక పువ్వును తీసుకుని వాసన చూశారు. దీన్ని గమనించిన అక్కడున్న పూజారి ఆమె జుట్టు పట్టుకొని బరబరా లాక్కు వెళ్ళిపోయి దేవుడికి పెట్టాల్సిన పువ్వుని వాసన చూస్తావా అని ఆ ముక్కుని కోసేశాడు. హిందువుల ప్రకారం దేవుడికి సమర్పించే పూలని వాసన చూడకూడదు, ప్రసాదాన్ని ఎంగిలి చేయకూడదు. ఆ కారణంగానే ఆమె ముక్కు కోసేశారు పూజారి. ఇక దాంతో ఆవిడ గట్టిగా అరిచింది. అరుపు విని రాజుగారు వచ్చారు. ఏం జరిగిందని అడిగారు. పూజారి విషయమంతా చెప్పాడు. అయితే వాసన చూసిన ముక్కునే కాదు, పువ్వుని పట్టుకున్న చేతిని కూడా నరకాలని ఆమె చేతిని నరికేశారు. అలా నెత్తురోడుతున్న రాణిగారు కింద పడగానే పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ముగ్గురిని ఆశీర్వదించి రాణిగారి ముక్కు చేయి మళ్ళా యథాస్థితికి వచ్చేలా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతకీ ఈ కథలో ఉన్న రాజు ఎవరనుకుంటున్నారు? పల్లవ రాజైన రెండవ నరసింహవర్మ. ఈయనే కలరసింహ నాయనార్. అంటే అరవై మూడు మంది ఉన్న నాయనార్లలో ఈయన కూడా ఒకరు. ఎన్నో అద్భుతమైన శివాలయాలను ఈయన పాలనా కాలంలో కట్టించారు. ఇక స్వామివారి విషయంలో చిన్న తప్పు కూడా జరగకూడదు అనుకునే ఆ పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మరొక నాయనారే అట. ఆయన పేరు సెరుంతనై నాయనార్. ఈ సంఘటన జరిగింది తిరువారూర్లోని అచలేశ్వర ఆలయంలో.